హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే సింపుల్గా ఇవ్వండి పుట్నాలతోటి అయితే నేను పప్పుండలు చేస్తున్నాను. అదే పుట్నాల లడ్డూలు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. దీనికి వచ్చేసి నేను మెజర్మెంట్గా ఈ కప్పు అయితే తీసుకున్నాను. ఈ కప్పుతోటి 2 కప్పులు పుట్నాలు తీసుకున్నాను. అలానే 2 కప్పులు బెల్లం తీసుకున్నాను. ఇదిగోండి టేస్ట్ కోసం ఇలాచి తీసుకున్నాను. నేనైతే 2 కప్పులు బెల్లం తీసుకున్నా. మీకు స్వీట్నెస్ ఎక్కువ ఇష్టం లేకపోతే ఒక కప్పు వచ్చి ముప్పావు కప్పు లెక్క తీసుకోవాలి. నేనైతే 2 కప్పులకి 2 కప్పులు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి స్టవ్ అయితే ఆన్ చేసి బాండ్లీ పెట్టాను. 2 కప్పులు బెల్లం అయితే యాడ్ చేశానండి. కొన్ని వాటర్ అయితే యాడ్ చేశానండి. ఎక్కువ వాటర్ వేసినా కానీ అదే పాకం వచ్చేసరికి టైం పడుతుంది, అందుకని కొన్ని వాటర్ యాడ్ చేశాను. మంచి ముదురు పాకు వచ్చే వరకు అయితే బెల్లం కరిగించుకుందామండి. ఇదిగోండి బెల్లం అయితే కరుగుతుంది, ఇంకొంచెం టైం పడుతుందండి. బెల్లంలో ఇసుక రాళ్ళు అలాంటివి ఏమన్నా ఉన్నాయి అనిపించినప్పుడు మనం కొంచెం కరిగినప్పుడే స్టీల్ దాంట్లో స్ట్రైన్ చేసుకొని మళ్ళీ వేరే దాంట్లో వేసుకొని పాకు వచ్చే వరకు పట్టుకోవచ్చండి. ఇదిగోండి ఇది ఒకసారి కలుపుకొని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని చూసుకుందాము. ఇదిగోండి ఇది ఇంకా రాలేదు, తీగలాగా సాగుతుంది కదా, ఇంకొంచెం టైం పట్టుద్దండి. ఇంకోండి ఇంకొకసారి చెక్ చేసుకుందాము కలుపుకొని. అగోండి సౌండ్ వస్తుంది కదా, ఇదైతే రెడీ అయిపోయిందండి. కొంచెం ఇలాచీ పౌడర్ అండి, కొంచెం అంటే కొంచెం వేసిన, ఎందుకంటే మా పిల్లలకి ఇష్టం ఉండదు. దీంట్లో టేస్ట్ కోసం కొంచెం నెయ్యి యాడ్ చేస్తాను. కొంచెం నెయ్యి అండి. ఇది కలుపుకొని ఇప్పుడు పుట్నాలు అయితే వేసేద్దాము. ఒకసారి మొత్తం కలుపుకుందామండి. ఇదిగోండి ఇదంతా ఒక్కసారి కలుపుకొని ఇది చల్లే వరకు పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి ఇదైతే మంచిగా కలిపాను కదా, ఒక 5 మినిట్స్ చల్లగా అయ్యే వరకు పక్కన పెడదాం దీన్ని. ఇదిగోండి ఇదైతే చల్లగా అయింది. చేతికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని ఇదిగోండి చిన్న చిన్న ఉండలు. ఇదిగోండి నేనైతే ఈ సైజ్ చేశాను, మిగతావన్నీ అలానే చేసుకుందామండి.
ఇదిగోండి, లాస్ట్ ఇంకొంచెం ఉంది, ఇంకొకటి అవుతుంది. ఒకవేళ చేసేటప్పుడు గట్టిగా అయిపోయింది అనుకోండి, ఒక్క సెకండ్ అలా వేడి చేయండి, అది లూజ్ అవుతుంది అనమాట. కానీ కొంచెం బాగానే కాలుతుంది. ఇగోండి, ఎర్రగానే కదా చేతులు. ఇగోండి, సింపుల్గా ఫైనల్గా అయితే పుట్నాల పప్పు లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, friends.